పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక యాభై లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక యాభై లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం ఆధారపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్, దేవుడు ఎంత పర్సెంట్ బలమైన దేవుడు ఎంత పర్సెంట్ బలం?
ఏమా
ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అమ్మా బాడీ.
ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఉందమ్మా.
మహేష్ బాబు గారిని
కానీ అందరికంటే అతనే ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్ప ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
ఎవరు అన్ని విధాలుగా
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కూడా చంద్రశేఖర మహేష్ బాబు.
కాదండి, మహేష్ బాబు అండి.
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరగతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అప్సెట్ అయిపోయాడు.
ఆప్షన్
నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తుంది అన్నాడు. దాంతో ఒకరు ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది, దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది.
సార్ నారాయణలో సార్, నారాయణలో ఇక్కడ మొత్తం కళ్ళు చూపు డ్యామేజ్ అయింది
ఇప్పుడు ఇప్పుడంతా బాగున్నాడు.
ఆయన మహేష్
సార్.
అవన్నీ సర్జరీ చేస్తామని పిల్లలు
బాబు ఎంత
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్ ట్రీట్మెంట్
బాగా అయిపోతుంది.
మహేష్ బాబు ఎంత పర్సెంట్?
ఇస్తాం. మీరు ఏం ఆధారపడతారు.
Ten percent.
నేను నేను అన్ని మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ సెక్రటరీ కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు, అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.